నమస్తే, మనం ప్రస్తుతం చిక్కడపల్లిలో ఉన్నటువంటి సెంట్రల్ లైబ్రరీలో అవుతున్నాం. ఇక్కడ చూడొచ్చు, గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రకాలైన ఉద్యమాలు ఇక్కడ నుంచి మరి వాళ్ళు కొనసాగించి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులను ప్రేరేపించి ఆ రోజు ఉద్యమ దిశగానైతే మరి పంపించినటువంటి పరిస్థితి. ఆ రోజు ఎన్నికల్లో భాగంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులను గ్రామ గ్రామాలకు ఏదైతే మరి వీళ్ళందరినీ కూడా ప్రచారాన్ని పంపించి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం అన్నీ కూడా ఉద్యోగాలు ఇచ్చుకుందామని ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులను అయితే ఆ రోజు మరి నమ్మబలికిరు. తీరా ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పద్దెనిమిది నెలలు కూడా గడుస్తుంది. మరి దానికి సంబంధించి మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్న అంశాల గురించి ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ మనం ప్రస్తుతం అయితే నోటీస్ బోర్డు దగ్గర ఉన్నాం. ఈ నోటీస్ బోర్డులో చూసుకుంటే గత కొద్ది రోజుల కిందట ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి ఇక్కడ మరి ప్రిపేర్ అవుతుంటారు. ఇక్కడ ఎవ్వరు కూడా ఏదైతే మరి ఈ ఆవరణంలో ఎవరు కూడా ఏది ఏదైతే ఇష్యూస్ చేయొద్దు, అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ఏదైతే వీళ్ళ గురించి మాట్లాడద్దు, అదేవిధంగా ఏదైతే మరి ధర్నాలు కావచ్చు, సభలు కావచ్చు పెట్టడానికి వీల్లేదంటూ కూడా ఇక్కడ ఒక నోటీస్ బోర్డు అయితే పెట్టి ఆంక్షలు విధించే ప్రయత్నం చేశారు. కాకపోతే మరి ఇప్పుడు చూసుకుంటే మరి ఏదైతే నోటీస్ బోర్డులో మరి ఒక దానికి సంబంధించి ఇక్కడ క్లారిటీగా చూడవచ్చు, నోటీస్కి సంబంధించి ఇక్కడ దీన్ని మళ్ళీ రిమూవ్ చేయడం జరిగింది. ఎందుకు రిమూవ్ చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు సంబంధించి పెద్ద ఎత్తున మరి మళ్ళీ ఒక పోరాటం మరి దీని మీదనే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ దీన్ని రిమూవ్ చేసి మరి క్లియర్ చేసే ప్రయత్నం అయితే మరి దీనికి సంబంధించిన యాజమాన్యం చేశారు. ఒకసారి చూడవచ్చు, నిరుద్యోగులకు సంబంధించి మరి గతంలో ఏదైతే అధికారంలోకి రావడానికి ఇక్కడ నుంచే పోరాటం చేసినటువంటి నాయకులు తీరా చూస్తే పదవులు పొందిన తర్వాత ఇక్కడ ఆంక్షలు పెట్టే ప్రయత్నం చేసిర్రు. దీని గురించి మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు బీసీ విద్యార్థి నేత కౌశిక్ ఉన్నాడు, మాట్లాడదాం. కౌశిక్, చెప్పండి, అంటే చాలా వరకు కూడా గతంలో ఇక్కడ నుంచి పోరాటాలు కూడా కొనసాగినాయి. రాహుల్ గాంధీ కూడా ఇక్కడికి వచ్చి చాలా పెద్ద ఎత్తున వీళ్ళకి హామీలు ఇచ్చిండు. తీరా చూస్తే అధికారంలోకి వచ్చినాక ఆంక్షలు పెట్టే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ఎట్లా చూస్తారు ఇది?
అయితే ఇప్పుడు మనం ప్రజెంట్గా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, నిరుద్యోగుల ఆత్మఘోష తెలంగాణ ఆత్మఘోషగా తయారైంది. ఎందుకు ఈ అంశం చెప్తున్నా అంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గత ఒకటిన్నర సంవత్సరాలుగా చేస్తున్న విషయాలను, అంతకుముందు అధికారంలో రాకముందు అంశాలను మీకు చెప్తా. ఇదే నిరుద్యోగులు గతంలో ధర్నాలు చేస్తే కేసీఆర్ గారి ప్రభుత్వంలో వాళ్ళని అరెస్ట్ చేస్తే దొరల పాలన గడీల పాలన అని రేవంత్ రెడ్డి గారు చెప్పి ఇది నియంత్రణ పోకడా అని చెప్పిండు. మరి ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని ఏమనాలి ఈ అంశం చూసి? రెడ్ల పాలన, నియంత్ర నీ నియంతృత్వం కనపడుతుంది కదా, ఇది రెడ్ల పాలన అనే అర్థమవుతుంది కదా. దాంతోపాటు భారత రాజ్యాంగం article nineteen sub clause one A below ఏమిచ్చిందంటే, ఈ దేశంలో ఏ వ్యక్తి అయినా ప్రభుత్వానికి సంబంధించిన అయినా ఏ అంశాలకు సంబంధించిన అయినా స్వతంత్రంగా నిరసన తెలియజేసుకునే హక్కు ఉందని చెప్పేసి చెప్పింది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదో అతి తెలివితేటలు ప్రదర్శించి నేనేదో ఓ గొప్ప వ్యక్తిని అని ఊహాతీతంగా ఊహించుకొని చేస్తే మాత్రం నిరుద్యోగుల చేతిలో ఖచ్చితంగా చావు తప్పదని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్న పరివారం అనేక విషయాలు నిరుద్యోగుల అంశాల్లో చేశారు గతం టైంలో. నేను చెప్తా, జీవో నెంబర్ నలభై ఆరు అంశం మీద ప్రతి వీధి వీధి తిరిగి ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు టీపీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, ఇదే ఎమ్మెల్సీగా పదవుల్లో ఉన్నప్పుడు వాళ్ళందరూ ఎంత రచ్చ చేశారు, ఎంత హంగామా చేశారు. వాళ్ళ పరివారానికి, అప్పుడున్న ప్రభుత్వం పరివారానికి దోచుకోవటానికి నిరుద్యోగుల ఆశల్ని ఆకాంక్షలను అడియాసలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందని చెప్పారు. కానీ నువ్వు అధికారంలోకి వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో ఫార్టీ సిక్స్ అంశాన్ని పక్కన పెట్టు, అంతకంటే వంద రెట్లు ప్రమాదకరమైన జీవో ట్వంటీ నైన్ అనే అంశాన్ని తీసుకొచ్చిన, అవునా కదా? దాన్ని ఎవరి కోసం తీసుకొచ్చిన? నీ రెడ్ల కోసం కదా, నీ పరివారం కోసం కదా. ఒక బీసీ ఎస్సీ సామాజిక వర్గాలు ఉద్యోగాలు పొందకూడదని ఒక రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా నువ్వు తీసుకురాలేదా ముఖ్యమంత్రి గారు? దాంతోపాటు ఇంకొక అంశాలు ఏం చెప్పాలంటే, మీరు మంత్రులు అయ్యారు, మా పెద్దనాన్నగారు అబ్బాయో పెద్దమ్మగారు అబ్బాయి లెక్కో మాకు ఉద్యోగం కావాలని దోచుకోవటానికి మీకు అవకాశం ఉంది. ఏది మంత్రి కొండా సురేఖ గారు శ్రీధర్ బాబు గారితో చెప్తున్నారు, మీరు చూసే ఉంటారు. ఏమని చెప్తుంది, మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయికో అమ్మాయికో ఏరోనాటిక్ ఇంజనీరింగ్లో ఉద్యోగం కావాలంటున్నారు. మరి నిరుద్యోగులు అట్లా అప్పనంగా అడగట్లేదు కదా. నిన్ను ఎగ్జామ్ కండక్ట్ చేయమంటున్నారు, సెట్ కండక్ట్ చేయమంటున్నారు. ఏదైతే ఇప్పుడు నువ్వు కాలయాపన చేస్తున్నావో ఆ ప్రతిదాన్ని ఫిలప్ చేసి మా జీవితాలను మార్చమని చెప్తున్నారు. కానీ నువ్వు ఎందుకు ఇంత నిరుత్వ నియంతృత్వ పోకడలో వ్యవహరిస్తున్నావు? ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో లెగిసి ఏం చెప్పిండు, కోచింగ్ సెంటర్లు వచ్చిన దగ్గరికి ఈ జాబ్ నోటిఫికేషన్లు వేయొద్దు, మాకు డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తున్నానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను వందకు వంద శాతం నిర్ణయం తీసుకుంటున్నా, ఈ కోచింగ్ సెంటర్లకు ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా కట్టనని చెప్పేసి అంటున్నా. అదే జాబ్ క్యాలెండర్ నువ్వు రిలీజ్ చేసి సంవత్సరం పైన అవుతుంది, ఉప ముఖ్యమంత్రి గారు నువ్వు రిలీజ్ చేసి ఎనిమిది తొమ్మిది తొమ్మిది నెలలు పది నెలలు పైన అవ్వస్తుంది. మరి ఏమైంది అంటే నువ్వు కోచింగ్ సెంటర్ల నుంచి నీకు పేమెంట్ అందిందా? నువ్వు దొంగలకు సద్దులు మోయట్లేదా? వాస్తవంగా కనిపించట్లేదా అని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని క్వశ్చన్ చేస్తాను. మరియు దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఇంకో ప్రధాన అంశం అడగదలుచుకున్నాను. నువ్వే కదా kcr గారి ఉద్యోగం ఊడగొడితేనే మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పిన నువ్వు ఈరోజు ఎందుకు మరి kcr గారు ఉద్యోగం ఊడబీకారు? నిన్ను భుజాల మీద వాళ్ళ పల్లకిల మీద ఎక్కించి వాళ్ళ నీ ఆకాంక్షలు ఏదైతే నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా కావాలని ఏదైతే నీ కోరిక ఉందో ఆ కోరికను నెరవేర్చారు. ఇది ప్రజల ప్రభుత్వం అంటున్నారు, విద్యార్థుల ప్రభుత్వం అంటున్నారు. ఏది విద్యార్థుల ప్రభుత్వం ఎక్కడ ఎక్కడ వ్యవహరిస్తుంది? ఏదన్నా చేస్తే లాఠీ చార్జులా, దాడులా, మేమేమన్నా దేశద్రోహులమా? ఆనాడు తెలంగాణ రాకముందు ఆనాడు ఆంధ్ర పాలకుల చేతల్లో దెబ్బలు తిన్నాం. ఈనాడు మళ్ళీ స్వరాష్ట్రంలో మేము ఏదైతే మాతో మా హక్కుల కోసం మేము ఏదైతే పోరాడి సాధించుకున్న తెలంగాణలో మా హక్కుల కోసం పోరాడుతుంటే మళ్ళీ మేము దెబ్బలు తినాల్సి వస్తుంది. ఇంత దుర్మార్గమైన చర్య, ఏమైన చర్య? నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి స్పష్టంగా చెప్తున్నా, ఇటీవల నేను విద్యార్థుల పక్షాన ఒక నిరుద్యోగుల డిక్లరేషన్ రిలీజ్ చేసిన, నిరుద్యోగులారా మీ అందరికీ ఒక పిలుపునిస్తున్నా, మనం ఏదైతే సర్పంచ్, మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయో, ఇంకో ఆరు ఆరు నెలల్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉన్నాయో వాటిలో కాంగ్రెస్ పార్టీని బాయ్కాట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని బాయ్కాట్ చేయండి. మీరు ఏదైతే వచ్చి రోడ్డు మీదకి ధర్నాలు, వీధి పోరాటాలు చేస్తున్నారో ఆ పోరాటాన్ని ప్రజాస్వామికంగా పో కొట్లాడండి. వాళ్ళ సీటు కింద సెగ పెడితేనే మళ్ళీ వందేళ్ళైనా ఒక వెయ్యి సంవత్సరాలైనా మళ్ళీ నిరుద్యోగుల గురించి ఎవడైనా వేలెత్తి పెట్టి చూడాలి. లేకపోతే వేలెత్తి చూడాలంటే వాళ్ళ వెన్నులో వణుకు పుట్టే విధంగా మీరు ప్రజాస్వామ్యయుతంగానే కొట్లాడాలని నేను తెలియజేసుకున్నాను.
అంటే మాది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఎవరైనా శాంతియుతంగా పోరాటం చేయొచ్చు, ఉద్యమాలు చేయొచ్చు, ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు అని ప్రభుత్వం చెప్తుంది. మరోపక్క ఇలాంటి సర్క్యులర్ పెట్టడం, నోటీసులు పెట్టడం దేని దారితీస్తుంది అనుకోవచ్చు?
వాళ్ళు అతి తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు, నియంతృత్వ పోకడలు చూపిస్తున్నారు. ఇదనే ఉదాహరణ కూడా కాదు, ఆ ఉస్మానియా యూనివర్సిటీకి కూడా ఏమని సర్క్యులర్ ఇచ్చారు? ధర్నాలు నిరసన చేయకూడదని చెప్పేసి చెప్పారు. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇదే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు బీఆర్ఎస్ గవర్నమెంట్లో అంతెత్తు ఎగిరి రాష్ట్ర ప్రభుత్వం మా గొంతు మీద ప్రశ్నించే గొంతుల మీద ఉక్కుపాదం మోపుతుంది అని చెప్పిన ఈనాటి ముఖ్యమంత్రి గారు ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆనాటి రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి మరి ఈరోజు వ్యవహరించే శైలి ఏంటి అంటే, అధికారంలోకి రాగాలోనే నాలుగు కార్లు రాగాలోనే ఐదు ఆరుగురు పోలీసులు పది మంది ఇరవై మంది తిరగంగానే నీ వ్యవహార శైలి మారిందా అని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సూ సూటిగా స్పష్టంగా అడుగుతున్నా.
అంటే నిరుద్యోగులకు సంబంధించి మొదటి నుంచి కూడా నిరుద్యోగులంతా కూడా వాళ్ళ పోరాటం చేస్తున్నారు. మరోపక్క లాఠీ చార్జీలకు కూడా బలైన పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా వీళ్ళకి సంబంధించి రివ్యూలు పెట్టకపోవడం, వీళ్ళని పిలిపించుకొని మాట్లాడకపోవడం ఎందుకు ఇంత అలసత్వంగా వ్యవహరిస్తున్నాడు ముఖ్యమంత్రి?
నేను ఒక రెండు అంశాలు చెప్తా. ఒక అంశం ఏంటంటే, ఏదైతే ఈ నిరుద్యోగుల అంశం అంశాన్ని కనుక స్పష్టంగా తీర్చివేస్తే ఇక్కడున్న లైబ్రరీలో ఉన్నోళ్ళు ఎక్కడ పోతారు? ప్రతి ఒక్కళ్ళు జాబులు లేకపోతే రకరకాల అంశాల్లో ప్రిపరేషన్లో పోతారు. వాళ్ళ రాజకీయ అవసరానికి ఉపయోగపడే వాళ్ళు ఎవరుంటారు? ఎవరు ఉండరు. కాబట్టి ఈ ఆలోచన ఉపయోగించి దీన్ని నాంచి రాజకీయ అంశానికి వాడుకుందామని చూస్తున్నారు. అయితే రెండో అంశం నేను స్పష్టం చేయదలుచుకుంది ఏంటంటే, మీకు చిన్న ఒక రెండు స్టోరీ చెప్తా. గుర్రం గుడ్డిదైంది అనుకోండి, తోలేవాడు సమర్థుడు అనుకో, గుర్రం పరిగెత్తిద్ది. గుర్రం మంచిదైనా కానీ తోలేవాడు సమర్థుడు కాదనుకో, నువ్వు ఎంత పరిగెత్తించినా పరిగెత్తు పరిగెత్తదు. పరిపాలనా సామర్థ్యం లేని విద్యాశాఖ మంత్రి, ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి, అవగాహన లేని వ్యక్తి. కనీసం నాకు తెలిసి స్లిప్ టెస్ట్ అయినా పాస్ అయ్యి ఉన్నారో లేదో కూడా నాకు తెలియదు. వీళ్ళు తెలంగాణ వాళ్ళ వాళ్ళ జాగీర్గా ఫీల్ అవుతున్నారు. ఈ నోటీసులు ఇవన్నీ ఇవన్నీ ఏంటండి? ఒక నియంతృత్వ పోకడ, ఒక రెడ్ల పరిపాలనకు నిదర్శన. పదేళ్ల కుర్చీలో ఉంటా అని చెప్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ మొహం పెట్టుకుని అంటాడండి? రమ్మను, ఒక ఉస్మానియా యూనివర్సిటీకి సెక్యూరిటీ లేకుండా నడిచిపోమ్మను, ఇదే ఇదే లైబ్రరీకి వచ్చి పొమ్మను, ఒకసారి తెలిసిద్ది కదా ఎందుకు నువ్వు చర్చలుగా పిలవట్లేదు అంటున్నా. ఇదే జియో ఫార్టీ సిక్స్ అంశం మీద, ఇదే జియో నెంబర్ ట్వంటీ నైన్ మీద నిన్ను గెలవటానికి నీ ప్రజా పూలే భవన్ ఇరవై నాలుగు గంటల తలుపులు తెరిచి ఉంటున్నా ప్రజా పూలే భవన్కి వస్తే నువ్వేం చేసినావు? కుక్కల కంటే హీనంగా తరిమిను. నువ్వు కాదా తరిమింది?
వీళ్ళ భుజాల మీద పల్లకిలు ఎక్కిన రేవంత్ రెడ్డి గారు, మీరు అంత తొందరగా మర్చిపోవద్దు. మీకు ఈ నిరుద్యోగులు గుర్తు చేస్తారు. నువ్వు ఏదైతే మీరు చెప్తున్నారు కదా, నిన్న ఏదో ఒక లెటర్ చూపించి సోనియా గాంధీ గారు నాకు ప్రశంసా పత్రం పంపించారని, ఏ విషయంలో ప్రశంసా పత్రం పంపించారు? నిరుద్యోగుల్ని మోసం చేసిండని ప్ర ప్రశంసా పత్రం పంపించిండా? లేకపోతే ఏంటి రైతుల్ని రైతు మునఫా రుణమాఫీ చేయకుండా ఉన్నామని దాని విషయంలో నీకు ప్రశంసా పత్రం పంపించిందా సోనియా గాంధీ గారు? ఏదైతే ఏదైతే గురుకుల పాఠశాలలో ఏదైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ విద్యార్థుల్ని చంపినందుకు నీకు నీకు ప్రశంసా పత్రం పంపించిందా? లేకపోతే ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు, లగచర్లలో రైతుల మీద దాడి చేసినందుకు నీకు అతి కర్కశంగా దాడి చేసినందుకు నీకు ప్రశంసా పత్రం పంపించిందా? అదే ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు రక్తం వచ్చేటట్లు కొట్టినందుకు నీకు ప్రశంసా పత్రం పంపించిందా? దాంతోపాటు ఇంకొక అంశం మీకు గుర్తు చేయదలుచుకున్నా, రాజీవ్ యువకాశం అనే పథకం తీసుకొచ్చిండు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. నిరుద్యోగుల కోసం రాజీవ్ యువకాశం అనే పథకం తీసుకొచ్చిండు. తీసుకొచ్చి అందులో ఏం చెప్పిండు? ఇదే గత ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు? కేసీఆర్ గవర్నమెంట్లో బర్రెలు ఇచ్చారు, చేపలు ఇచ్చారు, గొర్రెలు ఇచ్చారు, దానివల్ల విద్యార్థుల్ని వెట్టి చాకిరి విధానంలోనే ఉంచాలనుకుంటున్నారు, ఇది దొరనిరహంకారానికి నిదర్శనం అని చెప్పి చెప్పిండు. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది నుంచి యాభై ఆరు సంవత్సరాల్లో అప్లై చేసుకోమను, దాంట్లో నువ్వు పెట్టిన అరవై కాలమ్స్లో ఏమున్నాయి? మంగళ షాపు, లేకపోతే కట్టి లేకపోతే సిమెంటు బస్తాల షాపులు. మరి ఇవేంటి ఈ దొరపోక, ఇది వెట్టి చాకిరికి నిదర్శనం కదా? అంటే నువ్వు కూడా విద్యార్థుల్ని అణిచివేయాలనే కదా నీ ప్రయత్నం కూడా. మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య తేడా ఏముంది? నువ్వు చెప్పింది నేను నేనేం కొత్తగా విమర్శించట్లా. ఇక్కడ నేను ఏ పార్టీ పరంగా గానో లేకపోతే ఏ అంశాల్లోనూ ప్రధానంగా చేసుకొని చేయట్లా. నువ్వు చెప్పిన మాటలు, నీ స్పష్టంగా నీ నోటితో చెప్పిన మాటలు, మరి అదే చాపెలను పెంచుకోమంటున్నావు కదా.
ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు పేద మధ్య తరగతి చెందినటువంటి విద్యార్థులు చాలామంది కూడా కింది స్థాయి నుంచి ఇక్కడ చదువుకోవడానికి వివిధ కారణాలతోటి మరి వచ్చి ఇక్కడ ఉంటారు. కాకపోతే ఇక్కడ చాలా వరకు కూడా ఫుడ్ పెట్టట్లేదు ఫ్రీగా, లేకపోతే మాకు ఎలాంటి సదుపాయాలు లేవంటూ కూడా చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయం?
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైనా అంశాల్లో విధానపరంగా రివ్యూ తీసుకొని ఎట్లాంటి అంశాలు ఏదైతే లైబ్రరీ పక్కన ఉంది, మనకి ఏదైతే ఇప్పుడు క్యాంటీన్లు ఉన్నాయి, ఫైవ్ రూపీస్కి భోజనాలు అందించడం ఉంది, అట్లాంటి పద్ధతి అందిస్తే ఏముంటుందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్నత క్రెడిబిలిటీ పెరిగింది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీళ్ళు భూములు అమ్ముకున్న నేపథ్యం నుంచి వచ్చారండి, భూముల్లో పనిచేసే నేపథ్యం నుంచి రాలా. వీళ్ళకే కష్టపడే స్వభావం తెలియదు. ఏంటి చక్కగా రియల్ ఎస్టేట్ చేసి బిజ బిజినెస్లు చేసుకొని సంపాదించుకునే మైండ్ సెట్తో వచ్చారు కాబట్టి వీళ్ళకి పేద మధ్యతరగతి నిరుద్యోగుల అంశాల కష్టాలు తెలియదు. వీళ్ళు ఎంతమందికి దాచుకుందాం, దోచుకుందాం, షాడో షాడో ఎమ్మెల్యేలుగా పనిచేసే బామ్మర్దులు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పరివారం షాడో షాడో సీఎంగా పనిచేస్తుంది. లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలకి షాడోలు ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నారు. ఇంకో అంశం స్పష్టం చేస్తున్నా, ఇదే రెవెన్యూ డిపార్ట్మెంట్ రా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్తారండి, ప పదమూడు వేలు ఖాళీ పోస్టులు ఉన్నాయని చెప్పారు. వాటిని వేయాలంటే ఏమని చెప్తున్నారు, మీకు అనుభవం లేదు, ఒక ఆరు వేల ఐదు వందలు అనుభవం ఉన్న వాళ్ళకి ఇచ్చి ఒక ఆరు వేల ఐదు వందలు నిరుద్యోగులకి ఇస్తున్నాను. నేను ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడుగుతున్నా, నువ్వు ఎప్పుడు మంత్రి చేసినావు, నీకే అనుభవం ఉంది? రెండున్నర రెండున్నర సంవత్సరాలు ఎవరి కింద మంత్రి చేసిన వాళ్ళ కింద పోయి పని చేసి రాపో. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నా, నువ్వు ఐదేళ్ళు పనిచేసినావు కదా, ఐదేళ్ళు ముఖ్య ఇప్పుడు ఆ ముఖ్యమంత్రికి ఐదేళ్ళు పని చేద్దామని చెప్తున్నావు కదా, నువ్వు ఎక్కడ పని చేసినావు మరి ఐదేళ్ళు ముఖ్యమంత్రి పని చేయడానికి నీకు కూడా అనుభవం లేదు కదా. మరి విద్యార్థుల్ని ఒక రకంగా మేము ఒక రకంగా వ్యవహరిస్తాం అంటే ఏంటి, మీ పదవులకు వచ్చేసరికి ఒక రకమా? ఏదో అంబేద్కర్ గారి పుణ్యం వల్ల మీలాంటి బ్లాక్ మెయిలర్లు చీటర్స్ కూడా ప్రభుత్వాన్ని ఏలుతుంటే మేము చూసి ఈ పరిస్థితిలో ఉండాల్సి వస్తుంది తప్ప, ఇప్పుడు ఎట్లాగూ ఎన్నుకున్నాం ఎన్నుకున్నాం కాబట్టి ఈ దుర్మార్గమైన స్థితిని తప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికే ఇంకో దుర్మార్గమైన అంశం, నేను ఈ ఒక్క అంశాన్ని చెప్పి క్లోజ్ చేస్తా.
Final conclusion.
ఆనాడు యాభై ఎనిమిది సంవత్సరాల రిటైర్డ్ ఉద్యోగాన్ని అరవై రెండుకి అరవై మూడు పెంచితే కేసీఆర్ ప్రభుత్వంలో నువ్వేం చేసినావు? ఇది దుర్మార్గమైన చర్య, నిరుద్యోగుల జీవితాలను గొంతు నొక్కే చర్య అని చెప్పేసి నువ్వు కాదా చెప్పింది? మరి నువ్వు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలకు ఎట్ట పెంచును అంటే ఇది ఏంటిది? నువ్వు నీ మాట మీద నీకే మాట దిప్పం మడమ దప్పం అనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నాకు తెలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిలో సైకో ఉన్నారని కూడా నాకు అనిపిస్తుంది. ఏంటంటే ఈరోజు చెప్పే మాటకి రేపు చెప్పే మాటకి మధ్య చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఇవన్నిటిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకొని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మళ్ళీ స్పష్టం చేస్తున్నాం, ఒకవేళ నిరుద్యోగుల పట్ల కార్యాచరణని ఇవ్వకుండా నిరుద్యోగుల్ని ఎట్లే అణిచివేద్దామని చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో మీరు తిరగలేని పరిస్థితులు కూడా వస్తాయి.
అంటే ఇక్కడ మేము గత సుమారు గత సంవత్సరం నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, భర్తీ చేస్తామని చెప్పి చెప్పారన్న. అయితే రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయట్లేదు అని చెప్పేసి మేము ఇక్కడ ధర్నాలు చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు మీరు పార్టీ గెలవడానికి రియాజ్ సార్ గారు కానీ బల్మూరి వెంకట్ కానీ మీరంతా వచ్చినప్పుడు మరి నిషేధాజ్ఞలు ఎందుకు పెట్టలేదు? మీరంతా వచ్చి కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఇక్కడి నుంచే ర్యాలీకి పోయినారు కదా, మరి అప్పుడు అవ్వలేదు నిషేధాజ్ఞలు. కేవలం నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలని చెప్పి ధర్నా చేస్తూ నిషేధాజ్ఞలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే నిరుద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చినది, అందరూ కూడా కోపంగా ఉన్నారు, గుర్రుగా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ మొదటిగా మోసం వస్తాయని చెప్పేసి భయంతో మళ్ళీ బోర్డులని బీకేసే ప్రయత్నం చేసినారు వీళ్ళు.
అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అనేక రకాలమైనటువంటి పోరాటాలు చేసిర్రు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఇక్కడికి వచ్చి మీకు మద్దతు తెలిపారు. అలాంటి సమయంలో ఏదైనా నోటీస్ బోర్డులు పెట్టడం, హెచ్చరికలు జారీ చేయడం ఏమైనా జరిగినాయి ఇక్కడ?
ఇక్కడ గతంలో ఉన్నప్పుడు ఇట్లాంటివి ఏం జరగలేదన్న. కానీ ఇక్కడ ఇక్కడ బోర్డు పెట్టడానికి కారణం ఏంటంటే వీళ్ళు కొంతమంది డైలీ ఇప్పుడు చిక్కడపల్లి లైబ్రరీ చుట్టూ కూడా మీరు చూసుకుంటే చిక్కడపల్లి పోలీసులు కూడా పది మంది ఇక్కడనే తిరుగుతూ ఉంటారు. అసలు లైబ్రరీలో పోలీసులు ఏం పని అన్న, మేము చదువుకోవాలి, ఏం చేయాలి? ఎందుకంటే ఆ రోజు మీరు మాట ఇచ్చినారు, ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు మాట ఇచ్చారు కాబట్టి మేము అదే అడుగుతున్నాం. కొత్తగా కూడా ఏం లేదు కదా ఇక్కడ. మీరు వచ్చి ప్రతిసారి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ముందు రియాసార్ గారు వచ్చి మూడు నెలలు బుక్కులు మీయండి అని చెప్పి చిక్కడపల్లి లైబ్రరీ అందరిని తీసుకెళ్ళి బస్సు యాత్ర చేయించారు మూడు నెలల పాటు. మరి ఆ రోజు డిస్టర్బ్ కాలేదా? మీరు ఆ రోజు తీసుకెళ్ళారు కాబట్టి మీరు వచ్చారు కాబట్టి మేము అడుగున ఆ రోజు రియాసార్ గారు ఇక్కడికి వచ్చి అడుగుకోవడం జరిగింది. వారు కూడా ఏం మాట్లాడుతున్నారంటే గాంధీ భవన్కి రండి అని చెప్పి చెప్పినారు. ఫోన్ చేసి మళ్ళీ ఏడో పోయినారు. మొన్న అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీ గారు వరుస వారిని కూడా అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు రెండు లక్షల ఉద్యోగాల గురించి అడిగితే అసలు మాకు రెండు లక్షల ఉద్యోగాల గురించి తెలియదని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు.
అంటే గ్రంథాలయ చైర్మన్ ఇక్కడ చేరుకున్నప్పుడు మీ సమస్యలు ఆయనకు చెప్తే ఆయన ఎట్లాంటి రిప్లై ఇచ్చారు మీకు?
గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి చెప్పినాం, రియాజ్ గారు చెప్పడం జరిగింది, ఇట్లా మీరు రెండు సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు కదన్నా, మీ మీ మిమ్మల్ని నమ్మే మేము బస్ యాత్ర చేసినామంటే ఏమంటారంటే వస్తే చదువుకోండి త్వరలో త్వరలో అని చెప్పేసి త్వరలో త్వరలో అనే పదం అవుతుంది తప్ప నోటిఫికేషన్ వచ్చేలేదు ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే చాలామంది నిరుద్యోగులు కూడా ఐదు రూపాయల భోజనం చేసుకుంటూ చాలామందికి కూడా ముప్పై సంవత్సరాలు దాటిపోయినాయి. ఇటు పెళ్ళిళ్ళు కాక ఇంటికి పోలేక ఇబ్బంది పడుకుని చదువుకుంటూ ఉన్నారు. కనీసం ఒక్క నోటిఫికేషన్, కనీసం గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చినా చాలని చెప్పి చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కనీసం చేమగుట్టున కూడా లేకుండా దున్నపోతు మీద వానపడ్డట్టు ఎటువంటి సంబంధం లేకుండా మీరు ఏమైనా చేసుకోండి మాకు సంబంధం లేనట్టు వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు ఇంత నిషేధాజ్ఞలు పెట్టినట్టు దానికి కారణం ఏంది? ఎందుకు? ఎవరైనా తీవ్రవాదులు ఉన్నారా? దొంగలు ఉన్నారా? ఎవరున్నారు? ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మాట్లాడినా ఎవరికైనా హక్కు ఉందన్న, అది రాజ్యం కల్పించిన హక్కు కదా. మీరు మీరు పెద్ద పెద్ద సభలు పెట్టుకొని ఇళ్ళ సభ సభలు పెట్టుకొని మీకు ఇష్టం వచ్చినట్టు మీరు చేసినప్పుడు లేని నిషేధాజ్ఞలు ఇప్పుడు ఎందుకు అంటే ఇటువంటి పెట్టి ప్రశ్నించే గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిరుద్యోగుల హక్కులను కాలరాస్తూ ఉన్నారు. మా ఉద్యోగ నోటిఫికేషన్లు మాకు ఇస్తే మేము ప్రశ్న చదువుకుంటాం కదా, మేము మాత్రం ఎందుకు బయట తిరుగుతాం, మేము మాత్రం ఇవన్నీ ఎందుకు చేస్తాం? ఆ రోజు స్వయాన సరే మాకు సీఎం గారి మీద నమ్మకం లేదు, కానీ స్వయాన బట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో జాబ్ క్యాంటీన్ పెట్టడం జరిగింది. వారి మీద నమ్మకంతో సరే వారి వారి మీద నమ్మకంతో అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినాం. మళ్ళీ ప్రతి సభలో మాట్లాడుతారు సీఎం రేవంత్ రెడ్డి గారు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి ఇదొక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు అరవై వేల ఉద్యోగాలు అనేవి గతంలో వచ్చినాయి. అవి నియామక పత్రాలు తీసుకున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేరు, ఎందుకంటే బీఆర్ఎస్ పైన వచ్చిన ఓట్లు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి వేసి ఉంటారు. మాకు అరవై వేలతో ఉద్యోగం లేదు, మా అరవై వేలతో మాకు సంబంధం లేదు. మీరు రెండు లక్షల కొత్త ఉద్యోగాలు భర్తీ చేస్తారు అన్నారు కాబట్టి మేము మీకు ఓట్లు వేసినాం. ఇప్పుడు తీరా ఒక అంటే ఎవరికి ఎవరిష్టం మాకు ఒక తొట్టి గ్యాంగ్ తయారైంది. వీళ్ళు వీళ్ళ పని ఏంటంటే వీళ్ళ పని ఏంటంటే ఏమన్నా డిబేట్లో కూర్చోవడం, మీడియా ముందుకు రావడం, త్వరలోనే వస్తుంది, అదిగో పులి, ఇదిగో మొక, అది నల్లది ఇది తెల్లది అనుకుంటా ఏదో ఇక మభ్య నిరుద్యోగులని మభ్య పెట్టే ప్రయత్నం చేసుకుంటే ఇట్లా రోజులు ఎలా చేసే ప్రయత్నం చేస్తారు.
త్వరలో త్వరలో అని పదే పదే చెప్తున్నారు. పద్దెనిమిది నెలల కాలం పాటు కూడా అయిపోయింది. నిరుద్యోగులు ఏదైతే మీకు సంబంధించిన పదవులు పొందిరు కానీ మాకు ఉద్యోగాలు ఎక్కడని కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి విషయంలో?
ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందే, జీపీఓ నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందే, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కానీ, గ్రూప్స్ నోటిఫికేషన్ కానీ, డిఎస్సి కానీ, పవర్ సెక్టర్లో కూడా అన్నీ మీరు ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్ ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మేము కూడా ఊకొని ఊకొని ఉన్నాం, ఇక అవసరం లేదు. మేము కూడా ఒక పెద్ద ఉద్యమం, భారీ ఎత్తున ఉద్యమం చేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మా కడుపు కాలిపోతూ ఉంది, ఉద్యోగాలు ఇస్తాం ఇస్తామని చెప్పేసి నిరుద్యోగులను మోసం చేసి మీరు ఈరోజు గద్దెనెక్కి అంటే కొంతమంది నిరుద్యోగులను వాడుకొని వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకోరు, కానీ నిరుద్యోగులు మాత్రం ఇంకా రోడ్ల మీదనే ఉన్నారు.
అంటే ఇక్కడ చదువుకు చదువుకునేటువంటి విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఇబ్బంది కలగకుండా ఇక్కడ నోటీస్ బోర్డు పెట్టినామని అధికారులు చెప్తున్నారు.
నిరుద్యోగులు మిగిలిపోయినారు. ఇంకా
మరి ఉన్న పలంగా మళ్ళీ ఆ బోర్డు ఎందుకు వీకేయాల్సిన అవసరం వాళ్ళకి వచ్చింది?
ఉన్న బలంగా బోర్డు పీకడానికి కారణం ఏంటంటే నిరుద్యోగుల నుంచి తీవ్ర అసహనం వ్యక్తమైంది, తీవ్ర వ్యతిరేకత వచ్చింది వాస్తవానికి. ఇక మన లైబ్రరీ సెక్రటరీకి నా పో ఉన్న పోస్ట్ నా పోస్టే ఊడిపోద్దని చెప్పేసి భయమైంది ఆమె ఫస్ట్. ఎందుకంటే ఇటు ప్రతిపక్షాల నుంచి వాళ్ళు ట్వీట్ చేయడం జరిగింది, మేము కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వారు చేసినాం, పెద్ద ఎత్తున అందరూ గెలిచినాం కాబట్టి ఇక వాళ్ళకి మొత్తానికి భయం అయిపోయింది. ఇక మొత్తానికి గురించి అంటే ఇక ఇప్పుడు ఆ బోర్డు పెట్టేటట్టు ఉంటుంది అంటే ఇక నిప్పుకు నిప్పులా పెట్రోల్ పోసినట్టు ఉంటుంది, ఇంకెక్కువ లేస్తామేమో ఇంకెక్కువ చేస్తామేమో అంటే భయంతో మళ్ళీ వాళ్ళు తీసేయడం జరిగింది. సరే తీసేసినా ఉన్నా మా హక్కుల కోసం అయితే మేము పోరాడతాం, మీరు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఉద్యోగాలు విడుదల చేయాల్సిందే. ఆ రోజు మాకు అబద్ధ హామీలు ఇచ్చినటువంటి రియాజ్ సార్ కానీ, బల్మూరి వెంకట్ కానీ, ఆకునూరి మురళి కానీ ఆ రోజు మైకు దొరికితే సందు దొరకకుండా మాట్లాడినట్టు వీళ్ళు ఈరోజు నిరుద్యోగులు ఇంత గోసపడతా ఉంటే, ఇంత ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళు ఎందుకు మాట్లాడట్లే, ఎందుకు బయటికి రావట్లే? మీకు ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి నిరుద్యోగులు విస్మరిస్తారా? కబడ్దారు చెప్తున్నాం, మీరు ఎక్కడ పడా సరే గల్లా పట్టుకొని కొడతాం.
అంటే గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారు ఇక్కడికి ఏమన్నా ఈ మధ్యకాలంలో రావడం జరిగింది?
ఈసారి
ఎందుకంటే ఆయన చైర్మన్గా ఉన్నారు.
మొన్న రావడం జరిగింది, మేము చెప్పినాం కదా, ఆల్రెడీ అడ్డుకున్నాం. రియాజ్ సార్ గారిని అడ్డుకుంటే వాళ్ళు ఏం చెప్తారంటే ఇస్తాం, త్వరలోనే ఇస్తాం, చెప్పినాం కదా అని చెప్పేసి ఏదో దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఆయన కూడా స్పష్టమైన హామీ లేదు వాస్తవానికి. ఫోన్ చేస్తే గాంధీ భవన్కి రండి, నేను అవైలబుల్ లేను అని చెప్పేసి, అంటే వాస్తవానికి ఒక యాభై మంది దాకా అడ్డుకోవడం జరిగింది. వారిని కూడా అసలు గట్టి కూర్చున్నా వదిలిపెట్టద్దు అని చెప్పేసి అనుకున్నాం. ఇక ఆయన ఏదో తప్పించుకునే ప్రయత్నం చేసినాడు. వాస్తు గాంధీ భవన్ రండి అని చెప్పి చెప్తున్నారు. కానీ మరి వాళ్ళు వీళ్ళకు ఇక వీళ్ళు చెప్పే వీళ్ళు చెప్పే మాటలు ఎట్లుంటాయంటే, రేవంత్ రేవంత్ రెడ్డి గారేమో అరవై వేలు ఉద్యోగాలు భర్తీ చేసినాం అంటారు, ఒక మంత్రి ఇరవై వేలు ఉద్యోగాలు సిద్ధంగా ఉన్నాయంటారు, ఇంకొక మంత్రి ముప్పై వేలు ఉద్యోగాలు సిద్ధంగా ఉన్నాయంటారు, ఇంకొక మంత్రి మార్చిలోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి అంటారు. అంటే వీళ్ళకి వీళ్ళే సోయి లేదనమాట.
అంటే గత ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇస్తా అని చాలా వరకు మిమ్మల్ని మోసం చేసింది. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని కూడా చెప్పింది. మరి నిరుద్యోగులకు సంబంధించి ఎక్కడైనా నిరుద్యోగ భృతి అందిన సందర్భం ఏమైనా ఉందా?
ఒక్కరు ఒక పావలా కూడా రాలే, ఎవరికి రాలే. దాదాపు మీరు వచ్చి పద్దెనిమిది నెలలు అయింది కాబట్టి పద్దెనిమిది నెలల నుంచి సుమారు ఒక్కొక్క నిరుద్యోగి ఎనభై వేలు బాగున్నారు మీరు నిరుద్యోగ భృతి. సరే నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, అది పక్కన పెట్టి వదిలిపెడదాం సరే అని చెప్పేసి వదిలిపెట్టినాం. రాజీవ్ వికాసం ఐదు లక్షల లోన్లు చెప్పిస్తా చెప్పిస్తా అన్నారు, అది వదిలిపెట్టినాం. కనీసం ఉద్యోగ నోటిఫికేషన్లు ఏంటంటే ఇది కూడా చదవబోతే ఎట్లా? ఇప్పుడు నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టింది మీరే, తర్వాత బట్టి గారే నిరుద్యోగ భృతి మేము ఎక్కడ ఇస్తామని చెప్పి చెప్పలేని చెప్పేసి వారే చెప్పడం జరిగింది. సరే దానైతే వదిలిపెట్టినాం. పైన ఉద్యోగ నోటిఫికేషన్ ఏంటని కూడా మరి ఇక ఎంతకని చేయాలి, మేము ఏం చేయాలి చెప్పండి? ఎందుకంటే ఇంతకన్నా ఇంకా ఇంకా మా నిరుద్యోగ వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి మేము.
అంటే ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి ఏటా కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని. ఇప్పుడు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్టు కూడా ఎక్కడ కూడా కనబడట్లేదు. నిజంగానే వాళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిరా చేయలేదా?
జాబ్ క్యాలెండర్ రిపీట్ చేస్తే ఇవన్నీ బాధలు ఎందుకన్నా మేము ఇంతకన్నా ఎందుకు పోరాటం చేస్తాం? ఆ జా పోలవరం ప్యాకెట్ అయినా పూర్తి అవుతాం కానీ ఆ జాబ్ క్యాలెండర్ అయితే పూర్తి కాదు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఒకసారి జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి పెట్టారు, మళ్ళీ అసెంబ్లీలో ఒకసారి పెట్టారు, మళ్ళీ మేము గట్టిగానే పోరాటం చేస్తే రేపు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు చిన్న లాజిక్ అని ఇక్కడ T G P S C board group two group three సంబంధించి పరీక్షలు పెడుతుంది.
టీఎస్ఎల్పి బోర్డు పోలీస్ సంబంధించి బోర్డు పెడుతుంది. అంటే అవి ఒకవేళ ఆ బోర్డులు రిలీజ్ చేస్తే మాకు కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే టైం టు టైం ఉంటుంది, అది కాన్స్టిట్యూషనల్ బాడీ కాబట్టి. ఈ మంత్రులు ఈ మంత్రులు వీళ్ళంతా మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ఏముంటుంది? ఎందుకంటే వీళ్ళని అడగడానికి కూడా ఏముండదు. ఆ రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ కూడా డేట్ ఉంటుంది, డేట్ ఉండదు, ఏముండదు, ఎన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి ఏముండదు, వీళ్ళని అడగడానికి ఉండదు కదా. అట్లా అని చెప్పేసి వీళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిరుద్యోగులను మభ్యపెట్టి.
అంటే మా ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన పాత్ర పోషించింది నిరుద్యోగులే, ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగులే అని చెప్తుంటారు రేవంత్ రెడ్డి. మరి నిరుద్యోగుల పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు అనుకోవచ్చు?
ఇక తీరం దాటినాక ఇక తెప్పతోటి పని తగలబెడితే అయిపోతుంది కదా. ఇక అట్లా తయారైంది రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా. ఎందుకంటే ఆ రోజు వారే చెప్పిర్రు, ప్రమాణ స్వీకారం రోజు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే నిరుద్యోగులు కూడా కష్టపడ్డారు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి, వాళ్ళను అంటే వాళ్ళ సమస్యలు తీరిన తర్వాత మేము ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. అంత దూరం ఎందుకన్నా స్వయాన వాళ్ళ నేత రాహుల్ గాంధీ గారే హైదరాబాద్లో అంతవరకు ఇక్కడే చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర అక్కడ కూర్చొని నిరుద్యోగ సమస్యలు తీరిన తర్వాతనే మేము ముందుకు పోతామని చెప్పి చెప్పడం జరిగింది రాహుల్ గాంధీ గారు కూడా. వారిని ఆ రోజు ఆ రోజు ఓట్లు దండుకోవడం కోసం రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులు ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళు ఈపులు పలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పోలీసులతోటి. డైలీ నువ్వు చూసుకుంటే డైలీ ఇప్పుడు లోపల కూడా ఉంటారు పోలీసులు, అంటే మామూలుగా మామూలు డ్రెస్సులు వచ్చి కూర్చొని ఇంటెలిజెన్స్లో కూర్చొని ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవడెవడు వస్తున్నాడు, ఎవడెవడు పోతున్నాడు అని చెప్పేసి వాళ్ళ మొఖాలు మొఖాలు అని చెప్పేసి ఇక వాళ్ళకి ఇదే డ్యూటీ వేసినట్టుంది నాకు తెలిసి.
ఇంటెలిజెన్స్ అంటే మీ రెండు లక్షల ఉద్యోగాలు వేయడానికి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏముంటుంది అనుకుంటున్నారు మీరు?
మరి వాళ్ళకి ఏం ఇబ్బంది ఉందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ వేయడానికి అయితే ఆ నోటిఫికేషన్ ఆ నోటిఫికేషన్ ఏమంటే వాళ్ళు గ్రూప్ వాళ్ళే కోర్టులో కేసులు ఉన్నాయి, కొన్ని ఇబ్బంది పెడతాయని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. అంటే ఇప్పుడు కోర్టులో కేసు ఉన్నాయి పడద్దని చెప్పేసి మీకు తెలీదా? ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ అయిపోకముందే మీరే కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ చెప్పేసి ఇచ్చారు. అంటే ఈ కోర్టులో కేసులు ఉన్నాయి, మెయిన్స్ అయిపోకముందే మీరే ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ ఉన్న నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు నాకు తెలిసి. ఇప్పుడేదో మళ్ళీ శాంతకుమారి గారి ఆధ్వర్యంలో ఏదో కమిటీ చేసి రెండు నెలలు టైం కావాలని చెప్పేసి ఏం ఇప్పుడు ఎందుకు ఇంది కమిటీలు కమిటీలు కాంగ్రెస్ అంటేనే కమిటీలు కమిటీలు అంటే కాంగ్రెస్ అంతా కాలయాపన చేసే ప్రయత్నం కమిటీలతోటి. ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ రావడానికి కూడా ఒకటే కమిటీలు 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 అని చెప్పేసి మొత్తం విస్మయానికి గురి చేసి ఇక ఇక వీళ్ళ పరిస్థితి ఎట్లంటే మొత్తం ఇక మన తెగిందాక ఇక తెగుతుందిరా, ఇక ఎట్లా అంటే వాడు చచ్చిపోతారా నాయన, ఇక తులసి నీళ్ళు ఇక చచ్చిపోతారా నాయన, ఒక ఒక నీళ్ళ ఒక నీరు సుక్కన వాడి నోట్లో పోయాలరా అన్నప్పుడు ఇంకా అప్పుడు లేస్తారు. సో అప్పుడు నిద్రించి లేచి మీకు నీళ్ళు చల్లుకొని ఓకే ఓకే వాడు చచ్చిపోతున్నా సర్లే అన్నట్టు ఉంటుంది వాళ్ళ ముచ్చటిగా.
ఉద్యోగాలు వేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, కానీ నిరుద్యోగులంతా కూడా మాకు ఇప్పుడే ఉద్యోగాలు అంటూ కూడా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
ఇక్కడ ఉద్యోగాలు వద్దని ఎవరు ధర్నా చేయలేదన్న. ఎందుకంటే ఆ రోజు వాస్తవం జరిగింది ఏంటంటే మీ ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి మా చదువు కూడా పక్కన పెట్టి తిరిగినాం. వీళ్ళు గెలిచిన తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్ తొందరలోనే ఉంటుండే. అయితే మాకు చదువుకోవడానికి కొంచెం టైం సరిపోలేదు, మాకు కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పేసి గ్రూప్ టూ పోస్ట్ పోన్ చెప్పేసి అడిగినాం. కానీ ఇక్కడ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వద్దని చెప్పేసి ఎవడు పోటీ చేయలేదు. మెడక మీద తలకున్నాడు ఎవడు ఉద్యోగ నోటిఫికేషన్ వద్దని చెప్పేసి ఎవడు పోటీ ఎవడు ధర్నా చేయడు. ఎందుకంటే ఇప్పుడు ఇక మాకు ఒకరికి ఒక రెండు మూడు ఉద్యోగాలు ఉన్నాయి, అందరికీ పోలీసు ఉద్యోగం ఉంది, గ్రూప్ వన్ ఉద్యోగాలు ఉన్నాయి, ఉన్న ఉద్యోగాలు చాలు. ఇక తెలంగాణ ఇప్పటికే ఉద్యోగాల్లో నెంబర్ వన్ స్థాయిలో ఉంది, ఇక నోటిఫికేషన్లు వేయొద్దు, ఇప్పటికే ఎక్కువైపోయినాయి. గత ఇక పది సంవత్సరాలు సరిపడా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చేసారు, ఇక మాకు అవసరం లేదని చెప్పేసి మేము చేస్తున్నామా? ఎందుకంటే ఎక్కడా చేయలేదు. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగ నోటిఫికేషన్లు కావాలని చెప్పేసి చేస్తూ ఉన్నాడు. ఆ రోజు మీరు ధర్నా చౌక్లో చూసుకోవచ్చు, మొన్న సూర్యాపేట సభ కానీ, మొన్న సెక్రటరీ ముట్టడి కానీ, ఇవన్నీ దేనికి చేసినామన్నా? ఉద్యోగ నోటిఫికేషన్ వద్దని చేసినావా? ఒక పని చేయండి, ఒకటే సవాల్ ఇస్తున్నాను నేనైతే బరాబర్గా ఫైనల్గా.
సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తారా, మీ మంత్రులు వస్తారా, మీ కింద వాళ్ళ సహచర బృందాన్ని పంపిస్తారా, ఎవరు పంపిస్తారు రండి.
ఉమ్. ఉమ్.
మేము ఒక ఐదు వందల మంది నిరుద్యోగులు రెడీగా ఉంటాం.
ఉమ్.
నువ్వు అశోక్ నగర్ చౌరస్తాకు వస్తావా, నువ్వేమన్నంటే అశోక్ నగర్ చౌరస్తాలో ఉద్యోగం నోటిఫికేషన్ వద్దని చెప్పి ధర్నా చేస్తారని చెప్పి ప్రతిసారి చెప్తా ఉన్నావు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇదే అశోక్ నగర్ చౌరస్తాకు రా, లేదంటే చిక్కడపల్లి లైబ్రరీకి రా, మీ ఐదు వందల మంది నిరుద్యోగులు వస్తాం, అన్ని మీడియా ఛానల్ పెడదాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇటు మీరు కూర్చొని ఇటు సైడ్ మీరు కూర్చుంటాం, లైవ్ డిబేట్ లాగా పెడదాం.
ఉమ్.
నిజ నిజాలు ఏందో, వాస్తవాలు ఏందో, మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో, ఎన్ని ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చారో, ఎంతమందికి పరీక్ష పెట్టారో, ఎంతమంది మీరు నియామకపత్రాలు ఇచ్చారో అర్థమవుతుంది కదా క్లియర్ కట్గా.
ఉమ్. అంటే నిజమైన నిరుద్యోగులంతా కూడా మా ప్రభుత్వం పట్ల సానుకూలంగానే ఉన్నారు. వాళ్ళంతా కూడా స్టడీస్ మీద కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కేవలం కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీకి సంబంధించిన పెయిడ్ బ్యాచ్ మాత్రమే ఇలాంటి రచ్చ చేస్తున్నారని ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు చెప్తున్నారు.
వీళ్ళు ఎంత ఉద్యోగ నోటిఫికేషన్ వేయడం చేతగాక తప్పించుకునే ప్రయత్నంలో ఏదో రాజకీయ రంగులు పులిమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఈరోజు మీరు ఎవరైనా పిలిచి అడగండి, ఎవరైనా మనస్ఫూర్తి చదువుతున్నారా?
ఉమ్.
ఎందుకంటే మీరు నోటిఫికేషన్ క్లారిటీ ఇస్తామో చెప్పారు, ఏరో చెప్పారు. ఫస్ట్ మీ మంత్రులకు మీకు సఖ్యత లేదు, మీకు పొంతన ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు మంత్రులా లేకపోతే పక్కన బర్రెలు కాస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
వీళ్ళకి వీళ్ళకి పొంతన ఉండదు. ఫస్ట్ వీళ్ళేం మాట్లాడతారు వీళ్ళకే అర్థం కాస్తాగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏ నిరుద్యోగి కూడా ఈరోజు ప్రశాంతంగా లేడు. ఎందుకంటే ఎవరిని పట్టుకున్నా కన్నీళ్ళు ఒకటి తక్కువ.
అంటే నేను స్ట్రేట్ ఫార్వర్డ్గా అడుగుతున్నా, మీరు ఏదైనా పార్టీలో సభ్యత్వం ఉందా లేకపోతే ఇందులో ఉండి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ అనుకోవచ్చు?
చిక్కడపల్లి లైబ్రరీలో ఉండే చిక్కడపల్లి లైబ్రరీలో ఉండి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ నేను. నాకు ఎటువంటి పార్టీ సభ్యత్వం లేదు, ఎటువంటి పార్టీ మాకు అవసరం లేదు.
ఉమ్.
ఎందుకంటే ఈ పార్టీలు గోళలు మాత్రం మాకు ఎందుకు ఈ రాజకీయాలు?
ఉమ్.
మా ఇప్పుడు మా కన్న తల్లిదండ్రులు కష్టపడి అక్కడి నుంచి డబ్బులు పంపిస్తే మాకు రాజకీయం చేయమన్నా, చదువుకుంటారా బిడ్డ, ఏదో ఒక జాబ్ వస్తుంది, మంచి పెళ్లి చేసుకుంటారు ఉన్నట్టు.
ఉమ్.
ఎందుకంటే ఈ తెలంగాణలో కూడా ఉద్యోగం అనేది ఒక బలవంతంగా రుద్దబడిన ఒక అత్యవసర పరిస్థితి అయిపోయింది. ఒక పెద్ద ఒక నిరుద్యోగం మీద తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక పెద్ద ఉద్యోగం ఉంటేనే ఇక వాడు మనిషి అనే విధంగా తయారైంది పల్లెటూరులో కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు ఒక ఉద్యోగం నోటిఫికేషన్ వస్తాలన్నా తక్షణం మీరు తక్షణమే రేపే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేస్తే మీ మళ్ళీ మీకు కనిపిస్తే మీరు అడగండి.
ఉమ్. అంటే ఎన్నికల్లో భాగంగా
రోడ్డు మీదైనా టీవీ టీవీ ముందైనా ఎక్కడైనా సరే అదే బరాబర్ చెప్తున్నాం, ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్ లోపు బరాబర్ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందే.
ఉమ్. ఉమ్.
ఒకవేళ విడుదల చేయకపోతే ఆ రోజు మీ రాహుల్ గాంధీ గారు ఏ విధంగా జోడయాత్ర చేశారో అదేవిధంగా మేము కూడా తెలంగాణ మొత్తం నిరుద్యోగ పాదయాత్ర చేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఇచ్చిన మేనిఫెస్టోని, మీరు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ రెండింటిని పట్టుకొని తెలంగాణ మొత్తం తిరుగుతాం, ఊరు తిరుగుతాం, వాడ తిరుగుతాం, జిల్లాలు తిరుగుతాం, అన్నీ తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులు మోసం చేసి నిరుద్యోగుల గొంతుకు కోసినారు అని చెప్పేసి మీరు చేసిన అన్యాయాలు మొత్తం కూడా తెలంగాణ మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాం. అవసరమైతే స్థానిక సంస్థ ఎలక్షన్లు కూడా నిలబడతాం.
ఉమ్.
ఈసారి సర్పంచ్ నిలబడతాం, ఎంపీటీసీ నిలబడతాం, జెడ్పీటీసీ, కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ నిలబడితే అక్కడ బరాబర్ నిలబడతాం.
ఉమ్.
నేను సర్పంచ్ త్వరలో జరిగే స్థానిక సంస్థ ఎన్నికల్లో నిల కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే సర్పంచ్లకి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఒక చిన్న విన్నపం చేస్తా ఉన్నా.
ఉమ్.
ఎందుకంటే ఎట్లా ఓడిపోతారు, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎందుకు, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం వ్యతిరేకత వచ్చేసింది, అది మీకు కూడా తెలిసే ఉంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు నిరుద్యోగ నిరుద్యోగులను నమ్మి ఓట్లేసే పరిస్థితి ప్రజల దగ్గర ఉంటుందా?
ఇప్పుడు చిన్న లాజిక్ చెప్తానా, ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటారు.
ఉమ్. ఉమ్.
సరే రైతు భరోసా చేస్తున్నావు సంతోషం, తండ్రి సంతోషపడతాడు.
ఉమ్.
సరే ఫ్రీ బస్ అని చెప్పేసి కొంచెం అమ్మ సంతోషపడుతుంది. కానీ వీటన్నిటికంటే ముఖ్యం ఏంది, బిడ్డ భవిష్యత్తే కదా.
ఉమ్.
కన్న కొడుక్కి ఉద్యోగం రాకపోతే, కన్న బిడ్డకు ఉద్యోగం రాకపోతే ఇప్పుడు దీనికి మించింది అయితే అది కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు ఉద్యోగం నోటిఫికేషన్ చేస్తే నా బిడ్డ చదువుకుంటాడు, నా కొడుకు బిడ్డ చదువుకుంటారు, ప్రశాంతంగా ఏదో సమ్ మ్యారేజ్ చేసుకోవడం ఏదో సుఖంగా ఉంటారని చెప్పేసి ఎవరైనా దానికి అట్లనే ఆలోచిస్తారు కదా.
ఉమ్.
ఇవి తాత్కాలికం కాబట్టి ఉద్యోగ నోటిఫికేషన్ వేసిన లెక్క.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ రోజు మేము చెప్పిన ఆ రోజు మేము చెప్పిన మేము చెప్పిన కాడే కదన్నా, మా అమ్మ నాన్న మా అయ్య అంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది.
ఉమ్.
గతంలో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ కొన్ని పథకాలు ఇచ్చింది.
ఉమ్.
వీళ్ళు నిరుద్యోగులకు అన్యాయం చేశారు కాబట్టి వీళ్ళు ఓడిపోయినారు ఈరోజు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా అదేవిధంగా చెప్తాం, నమ్ముతారు, మా మాట నమ్ముతారు.
ఉమ్.
ఎందుకంటే తెలుసు కదా, వాళ్ళకు కూడా తెలుసు. నెల నెల కష్టపడి కూలికి పోయో నాలుగు పోయో అవసరమైతే పుస్తకాలు కూడా తాకెట్టు పెట్టో నెలకైతే పదివేలు పంపిస్తూ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, అరే ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తారని చెప్పేసి సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగం అని చెప్పేసి పోయారు వీళ్ళు, ఇంతవరకు ఉద్యోగ నోటిఫికేషన్ రావట్లేదు, ఏం లేట్లేదు అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
ఉమ్. ఉమ్. అంటే చాలామంది స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు, ఇళ్ళలో మీ జాబ్ వచ్చేది రాంది చెప్పలేక ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బందులకు గురవుతున్నాం, పేరెంట్స్ కూడా మమ్మల్ని కొద్దిగా అడగం అడగడం వల్ల మేము కూడా మనోవేదనకు గురవుతున్నాం అని కూడా స్టూడెంట్స్ చెప్తున్నారు. ఎట్లుంది పరిస్థితి ఇళ్ళల్లో కావచ్చు, లేకపోతే ఇక్కడ అశోక్ నగర్ కావచ్చు, చిక్కడపల్లిలో కావచ్చు, స్టూడెంట్స్ పరిస్థితి ఎట్లుంది, పేరెంట్స్ పరిస్థితి ఎట్లుంది?
నేను చెప్తా ఉన్నానా, నిరుద్యోగుల పరిస్థితి అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నది.
ఉమ్.
తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా సరే అధికారంలో ఎవరున్నా కానీ నిరుద్యోగులు మాత్రం బోసపడతా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
నిరుద్యోగుల మీద దగ జరుగుతూ ఉంది, నిరుద్యోగుల మీద కుట్ర జరుగుతూ ఉంది. ఎవరు అధికారంలో ఉన్నా సరే నిరుద్యోగులను వాడుకుని అధికారంలోకి వస్తారు, కానీ నిరుద్యోగులను గెలిచిన తర్వాత మాత్రం నిరుద్యోగులు మర్చిపోతున్నారు, నిరుద్యోగులు విస్మరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి అప్పులు తెచ్చుకొని కొంతమంది సరే తినడానికి కూడా సరే లేక ఇక్కడ కూడా చాలామంది అభ్యర్థులు ఐదు రూపాయలు భోజనం చేసుకుంటా, ఇంకో కొంతమంది క్యాటరింగ్ పని పోకుండా, ఎందుకంటే ఖర్చులు ఇప్పుడు అందరి పైసలు ఒక తీరు ఉండదు కదా.
ఉమ్. ఉమ్. అవును.
చాలామంది మధ్యతరగతి అభ్యర్థులే ఈ గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యడానికి సిద్ధపడతారు.
ఉమ్.
కాబట్టి ఇంటి దగ్గర నుంచి అడగలేక, ఇటు వీళ్ళు పోలేక, ఇక ఏజీ థర్టీ దాటిన వాళ్ళు వాళ్ళు ఇటు చదవలేక, ఇటు ప్రైవేట్ జాబ్ చేయలేక, ఇటు ఉద్యోగ నోటిఫికేషన్ రాక ఎంత ఎంత ఉక్కిరి బిక్కిరి ఎంత మనోవేదన గురవుతారంటే, నేను పోతుంటే కొంతమంది కనిపిస్తూ ఉంటారు రోడ్ల మీద పోయేటప్పుడు వాళ్ళ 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 వాళ్ళు మాట్లాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మెంటల్ డిప్రెషన్ గురై అటు ఉద్యోగ నోటిఫికేషన్ రాక ఏం రాక ఏం చేయాలో అర్థం కాక తోచక, ఇటు రూమ్ రెంట్లు కట్టుకోలేక, ఇటు హాస్టల్ కట్టుకోలేక, ఇటు స్టడీ హాల్ ఫీజులు కట్టుకోలేక, ఈ కోచింగ్ సెంటర్ ఫీజులు కూడా వీళ్ళు పిల్లల రక్తం తాక్కుంటా రక్తం పీల్చుకుంటా ఒక్కొక్క లక్ష రూపాయలు రెండు లక్షలు వసూలు చేసుకుంటా అప్పు చేసి కూడా చేసుకుంటే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ నోటిఫికేషన్ లేవా ఏం లేవా, వాడేమో వాళ్ళకు వాళ్ళు ఏదో లేపుకునే ప్రయత్నం చేస్తారు, నోటిఫికేషన్లు వస్తున్నాయని చెప్పేసి ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాళ్ళు లేపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఉమ్.
కాబట్టి తక్షణమే ఇప్పటికే నిరుద్యోగులు వాళ్ళు అర్థం చేసుకోండి.
ఉమ్.
ఆల్రెడీ నిరుద్యోగ శాఖ తగిలింది, మళ్ళీ ఇంకా వ్యతిరేకత రాకముందే నిరుద్యోగుల వాళ్ళు అర్థం చేసుకుని నోటిఫికేషన్ విడుదల చేయండి. ఈరోజు ప్రతి నిరుద్యోగి కూడా ప్రతి నిరుద్యోగి కూడా కనీసం గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చినా చాలని చెప్పేసి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఉమ్.
సివిల్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా జీపీఓ నోటిఫికేషన్ ఎదురు చూస్తూ ఉన్నారు.
ఉమ్.
సరే జీపీఓ నోటిఫికేషన్ అనే కాదు, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ కానీ గ్రూప్స్ కానీ మిగతా ఏ నోటిఫికేషన్ అయినా సరే బరాబర్ ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేలోపు ఇవ్వాల్సిందే.
ఉమ్.
ఇవ్వకుంటే మాత్రం బరాబర్గా అవసరమైతే ఆల్రెడీ గ్రంథాల నుంచి కూడా ఉద్యమం స్టార్ట్ అయింది.
ఉమ్.
ప్రతి జిల్లాల నుంచి కూడా ఒక వంద మందిని వంద మంది తీసుకొని అందరూ అమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు.